ఉగాది రాబోతుంది, తెలుగు సంవత్సరాది. అందులో ఇప్పుడు క్రోధినామ సంవత్సరం అంట. అంటే మొత్తం అందరూ చాలా ఆవేశంతో కోపంతో ఉంటారు ఈ ఏడాది అంతా అనేది. మరి జాగ్రత్తగా ఉండాలి నిజంగా అదే కనుక జరిగితే. కొంతమందికి నమ్మకాలు ఉంటాయి, కొంతమందికి ఇటువంటి ఏం పట్టించుకోరు, కొట్టుపారేస్తూ ఉంటారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరం రోజున ఉగాది పర్వదినాన Pawan కళ్యాణ్ గారు కంప్లీట్గా పిఠాపురంలోనే ఉండాలి అని చెప్పి నిర్ణయించుకున్నారంట. ప్రస్తుతం ఆయన పర్యటన జరుగుతోంది. ఈ 2 రోజుల పాటు 7, 8 తేదీల్లో పర్యటన ముగించుకొని తర్వాత నేరుగా ఆయన పిఠాపురం వచ్చేస్తారు. పిఠాపురంలో అక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు స్థానికంగా అక్కడే ఉండడం, ప్రజలతో మాట్లాడడం, అక్కడ స్థానిక సమస్యల మీద ఇప్పటికే ఒక అవగాహన ఏర్పరచుకున్న నేపథ్యంలో వాటి గురించి స్థానిక ప్రజలతో, కీలక నాయకులతో చర్చించడం, ఈ కార్యక్రమాలన్నీ చేస్తారంట. ఉగాది పండుగ పిఠాపురంలోనే జరుపుకోవడం ద్వారా నేను ఇక్కడి వ్యక్తినే, మీ వాడినే, మీలో ఒకడినే అనే చెప్పే ప్రయత్నం అయితే Pawan కళ్యాణ్ గారు చేయబోతున్నారు. అంతేనా? అంతకుమించి ఏమైనా కీలక ప్రకటనలు చేస్తారా ఉగాది రోజు? ఎందుకంటే అదే రోజు వైసీపీ మేనిఫెస్టో కూడా ప్రకటించబోతున్న నేపథ్యంలో ఆ మేనిఫెస్టోలోని సాధ్యాసాధ్యాలకు సంబంధించిన కౌంటర్లు కూడా పిఠాపురం నుంచి ఏమన్నా Pawan కళ్యాణ్ ఇస్తారేమో చూడాలి.